ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్లకు అలాగే యాభై ఐదేళ్లు దాటిన వారందరికీ కూడా మరో శుభవార్త అయితే వచ్చింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. రేపటి నుండి అమలు, యాభై ఐదేళ్లు దాటిన వారందరికీ శుభవార్త. సో వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. సీనియర్ సిటిజన్లందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చింది. పోస్ట్ ఆఫీస్లో అద్భుతమైన స్కీమ్ ఒకటి అయితే లాంచ్ చేశారు. ఇందులో పెట్టుబడి పెట్టారంటే రిటైర్మెంట్ సమయంలో డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా హాయిగా బతికేయవచ్చు అని చెప్తున్నారు. మీరు ప్రతి నెల ఆదాయం పొందే పథకం కోసం చూస్తున్నారా? అయితే ఇది మీకోసమే. పోస్ట్ ఆఫీస్లో ప్రతి నెల ఆదాయం పొందే పథకాన్ని అందిస్తుంది. పదవీ విరమణ తర్వాత సాధారణ నెలవారీ ఆదాయం గురించి ఆందోళన చెందకుండా ఉండేందుకు post office senior citizens saving scheme S C S S best option అని అయితే చెప్తున్నారు. ఈ పథకం సీనియర్ సిటిజన్లకు సురక్షితమైన అలాగే స్థిరంగా ప్రతి నెలవారీ ఆదాయాన్ని అందజేస్తుంది. మీరు పదవీ విరమణ చేసిన తర్వాత మీ డబ్బును సురక్షితమైన ప్లాన్లో పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ పథకం అద్భుతమైన ప్రయోజనాలను అందజేస్తుంది అంటున్నారు. ప్రతి నెల ఇరవై వేల ఐదు వందల వరకు కూడా ఆదాయం అయితే వస్తుంది. ఎలాగా అని చూస్తే సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్లో ప్రస్తుత వడ్డీ ఎనిమిది పాయింట్ రెండు కింద అయితే ఉంది. ప్రభుత్వ పథకాలలో ఇదే అత్యధికమని చెప్తున్నారు. ఇందులో మీరు గరిష్టంగా ముప్పై లక్షల వరకు పెట్టుబడి పెట్టినట్టయితే ప్రతి సంవత్సరం కూడా రెండు లక్షల నలభై ఆరు వేలు వడ్డీ వస్తుంది. మీరు ఈ మొత్తాన్ని ప్రతి నెల ఇరవై వేల ఐదు వందల రూపంలో అంటే ప్రతి నెల కూడా వడ్డీ రూపంలో రాబడిగా పొందవచ్చు. లేదా ఈ డబ్బు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోనే క్రెడిట్ అవుతుంది. పెట్టుబడి పరిమితి ఎంత, వ్యవధి ఏంటి అనేది చూసినట్టయితే గతంలో ఈ పథకంలో మీరు గరిష్ట పెట్టుబడి అయితే కనుక పదిహేను లక్షలు మాత్రమే పెట్టడానికి ఉండేది. ఇప్పుడు ఆ మొత్తాన్ని ముప్పై లక్షలకైతే పెంచడం జరిగింది. ఈ పథకంలో మెచ్యూరిటీ వ్యవధి వచ్చి ఐదేళ్లు. మెచ్యూరిటీ తర్వాత మీరు ఒకవేళ ఈ పథకం మీకు మరింతగా బాగుంది అనిపిస్తే మరో మూడు ఏళ్ల పాటు దీన్ని పొడిగించుకోవచ్చు. ఎవరు పెట్టుబడి పెట్టొచ్చు అంటే అరవై ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసు గల భారతీయ పౌరులు ఎవరైనా సరే ఈ పథకంలో పెట్టుబడి పెట్టవచ్చు. యాభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ల వయసులో స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన వారు కూడా ఈ ప్రయోజనాన్ని పొందవచ్చు. ఈ పథకంలో అకౌంట్ ఓపెన్ చేసేందుకు మీ సమీపంలోని పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంకులో అప్లై చేసుకోవచ్చు. ఇందులో ఇంకో మరో ప్రయోజనం అయితే ఉందంటున్నారు. ఈ పథకం నుంచి వచ్చే ఆదాయంపై పన్ను చెల్లించాలి. అయితే ఎస్సిఎస్ఎస్ కింద కొంత పన్ను ఆదా సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. మీరు చెల్లించాల్సిన పన్ను మొత్తాన్ని కూడా తగ్గిస్తుందని చెప్తున్నారు. ఇందులో ఈ స్కీమ్లో బెనిఫిట్స్ ఏమిటి, ఇది నిజంగా సురక్షితమైన స్కీమ్ అంటే ఇది ఖచ్చితంగా సురక్షితమైన పెట్టుబడి అంటున్నారు. ఎందుకంటే ఇది ప్రభుత్వమే ఈ పథకాన్ని తీసుకొచ్చింది కాబట్టి ఇది పూర్తిగా సురక్షితం. ఇది ప్రైవేట్ కంపెనీలకు సంబంధించింది కాదు. ఇక అలాగే స్థిరంగా నెలవారీ ఆదాయం, రిటైర్మెంట్ తర్వాత మీరు సాధారణ ఖర్చులకు ప్రతి నెల ఆదాయం వస్తుంది. వడ్డీ రేటు మీకు ఎనిమిది పాయింట్ రెండు శాతంగా వడ్డీ లభిస్తుంది. మీరు మ్యాక్సిమం ఇందులో ఐదు సంవత్సరాలు అయితే కనుక ఇందులో పెట్టుకోవచ్చు. అవసరమైతే మరో మూడు సంవత్సరాలు దీన్ని వ్యవధిని పొడిగించుకోవచ్చు.